దేవునికి స్తోత్రం అందరికీ నా హృదయకు కొందనాడు ప్రైజ్ అలాడ్ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును కాక ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియబలసిన అద్భుతమైన వాక్య సందేశం సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఇరవై నాలుగో వచ్చిన నీతి మంత్రులు ఆశించున్నది వారికి దొరుకును దేవునికి సమస్తమైన కలుగును కాక ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితాల్లో కూడా నెరవేర్చబడును కాక ఐ మీన్ ప్రియాతిడు దేవుని బిడ్డారా నీతి మంత్రులు ఏదైతే ఆశపడతారో అది వారి ఖచ్చితంగా దొరుకుతుంది అని అంటే విషయాన్ని దేవాదేవుడిని తెలియపరుస్తూ ఉన్నాడు ఏది ఆశపడినా దొరుకుతుందంటే ఖచ్చితంగా ఏది ఆశపడిన దొరుకుతుంది ఎందుకంటే వాళ్ళు అనీతి కాదు దుర్నీతి మంతులు కాదు భక్తిహీనుడు కాదు భక్తిహీనుడు ఆశపడినల్లా వాళ్ళు దొరకదు అనీతి మంతులకు దొరకదు దుర్నీతి మంత్రులకు దొరకదు పాపాత్ములకు దొరకదు కానీ నీతి అనగా నీతిమంతులకు ఏది వారికి అవసరమో ఏది కావాలో ఏదైతే మంచిదో అది వారు అడుగుతారు ఖచ్చితంగా వారికి దొరుకుతుంది సో కనుక ఏసుప్రభు రక్తంలో కనబడిన నీవు ఖచ్చితంగా నీతి ఆయన నమ్మిన నీవు నీతి కనుక నీవు ఆశించినది ఖచ్చితంగా నీకు దొరుకుతుంది ఈరోజు నువ్వు ఏది ఆశపడతావు నో ప్రతి దేవుని కుమారుడకు మారితే అది ఖచ్చితంగా నీకు దొరుకుతుంది నువ్వు పొందుకోగలుగుతావు ఎందుకంటే ఆయన పిల్లలకు ఖచ్చితంగా ఆయన ఏది వాళ్ళనో ఖచ్చితంగా తెలుసు కన్న తండ్రి తన పిల్లలకు ఏది పెట్టాలో ఆయన తెలుసు కదా అదే రీతిగా నీకు కూడా ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు నువ్వు ఆశపడేది ఖచ్చితంగా నీకు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు మనుషులైతే చుట్టూ ఉన్నటువంటి బంధువులైతే నువ్వు అడిగింది ఇవ్వడానికి నువ్వంటే నాకు ఎంతో ఇష్టం అని చెబుతూనే ఇవ్వడానికి మాత్రం మనం అడిగింది ఇవ్వడానికి మాత్రం ఇష్టపడరు కష్టపడుతూ ఉంటారు కానీ ఇప్పుడు దేవుడు పెట్టాను ఈరోజు ఒక చక్కటి మాట దేవుడు తెలపరుస్తున్నాడు అబ్రహాము దేవుని నమ్మను అది అది నీతిగా ఎంచబడినట్లుగానే నీవు దేవుడు నమ్మేవు నీవు నీతి మంత్రులు మార్చిబడ్డావు ఏసురత్తు కడగబడి ఉన్నావు కనుక నువ్వు నీతి మంత్రులు కనుక నీవు ఆశించిన ప్రతీదీ నీకు దొరికి తీరుతుంది ఆ రోజులో శిష్యులు వెళ్ళి చేపలు పడతాము వెళ్తారు ఎంత ప్రయాసపడినా కూడా చేపలు పట్టలేకపోతూ ఉంటారు ఒకటి రెండు సందర్భాల్లో దేవదేవుడు వారిని చూసి దేవుడు వారిని పిలుచుకుంటాడు దేవుడు వారితో మాట్లాడతాడు ఆయన చెప్పినట్టుగా వాళ్ళు వింటారు అంటే ఆయన మాట వినడమే నమ్మటం సో వాళ్ళు దేవుని మాట విన్నారు నమ్మారు దేవుడు చెప్పినట్టుగా వాళ్ళ వేశారు విస్తారమైన చేపలు పట్టగలిగారు సో వారు ఏం ఆశపడ్డారు చేపలు కావాలి రాత్రి అంతా కష్టపడి చేపలు పబ్బా ఇప్పుడు ఎట్లా అని చెప్పేసి దేవుడితో వాదన వేసుకోలేదు అసలు నువ్వేందని చెప్పేది అన్న అనలేదు అంటే దేవుని మాటను నమ్మారు లోబడ్డారు విశ్వసించారు సో వారు పొందుకోగలిగారు నీతి మంత్రులుగా మార్చబడ్డారు పొందుకోగలిగారు అద్భుతం జరిగిందండి ఈరోజు నీ జీవితంలో కూడా ఎంతో ప్రయాసపడతావునో పొందు ప్రయాస పడుతున్నావు కానీ పొందుకోలేకపోతున్నావు దేవుని మాట నమ్ము నీ నువ్వు నీతి మంత్రులుగా మార్చబడతావు అబ్రాహం నమ్మాడు వంద సంవత్సరాలకు కూడా కుమారు కలు తరని దేవుడు అబ్సల్యూట్గా నమ్మాడు ఖచ్చితంగా దేవుడు ఇచ్చాడు అవిశ్వాసం అనేది ఎక్కడ ఉంటుందో అక్కడ ఏమి పొందుకోలేరు అనిమంతత్వం అనగా దుర్నీతి భక్తిహీనత పాపము ఎక్కడ ఉంటుందో వారు అడిగి వాడి వారు అడుగుతారు దేవుని దగ్గర ఇక్కడ వారు పొందుకోలేరు నువ్వు నీతి నీతిమంతుడుగా మార్చబడతావో దేవుని నమ్ముతావో ఖచ్చితంగా నీవు ఆశించినది ఆశించున్నది తప్పక దొరుకుతుంది నువ్వేం ఆశపడుతున్నావు నువ్వు మనం ఆశపడేది ఏముంటుందండి మహా అయితే ఇప్పుడు నుండి పరిస్థితిని బట్టి కొంచెం మెరుగైన పరిస్థితి నాకు కావాలి ప్రభావ కొంచెం ఆశ్చర్యించబడాలి ప్రభావ అనేకులకు ఒక మార్గదర్శకంగా ఒక సాక్షిగా ఉండాలి ప్రభావ అని అడుగుతూ ఉంటావు ఎప్పుడు చూడు కష్టపడటము సంపాదించుకోవడము మరలా కష్టపడటము మరలా సంపాదించుకోవడము అది మనకు ఎంతో కష్టకష్టంగా జీవనము గడుపుకోవడము అది భారంగా ఉండడం కానీ దేవుడు అంటున్నాడు నువ్వు ఏమడుగుతున్నావు ఇది కాదు అడిగేది కదా నువ్వు అడిగింది తప్పకుండా ఇస్తాను నువ్వేది ఆశపడినా అది నేను నేను రక్తం ఇచ్చి కొన్న తండ్రిని ప్రాణం ఇచ్చి కొన్న తండ్రిని కన్న తండ్రి తన పిల్లలకు అడిగింది ఖచ్చితంగా ఇస్తాడు కదా మరి నేను ఎందుకు ఇవ్వను ఖచ్చితంగా ఇస్తాను నేను నీతి మంత్రులుగా మార్చుకున్నాను నీతి మంత్రులుగా మార్చుకున్నాను రోజు నువ్వేమడుగుతున్నావు మంచి ఉద్యోగం కావాలడుతున్నావా నా పిల్లల భవిష్యత్తు మంచి ఉన్న అడుగుతున్నావా లేదు అడగొచ్చు కదా దేవుని కోరు నేను సాక్షి నిలబడి అడుగుతున్నావా తప్పేది అడగొచ్చు కనుక ఆ నువ్వు అడిగేది ఏదైనా అది నువ్వు నీతి మంత్రులుగా దేవుని అడిగితే దేవుడు ఇస్తాడు దుర్భుద్ధితో అడిగితే మాత్రం దేవుడు ఏ మాత్రమే కనుక నీతి మంత్రులు ఆశించినది ఆశపడితే చాలు ఆశ గల ప్రాణం తృప్తిపరుస్తాను కదా సో ఆశపడినది ఖచ్చితంగా నా దేవుడు నీకు సొంతం చేయను కాక కనుక నువ్వు ఎక్కడి నుంచి ఏ పరిస్థితుల మధ్యలో ఉండి నువ్వు ఈ వాక్యం మాటలు వింటున్నావు కానీ ప్రతి దేవుని కుమారుడు కుమార్తె ఆయన వాక్యాన్ని నమ్ము తద్వారా దేవుని దీవెన పొందుకో ప్రార్థన చేసుకుందాం ప్రార్థనను ఆశీర్వాదం పొందుకుందాం ప్రార్థన మహాగలుడ ప్రేమ ప్రేమగల తండ్రి వంద నాలుగు స్తోత్రాలు నీతి మందులు ఆశించున్నది వారికి దొరుకునే గొప్ప వాగ్దానం మీరు మా ముందు ఉంచి ఏమైనా వందన చేస్తున్నాం తను ఈరోజు మేము అడుగు ఇది ఏదైనా తండ్రి అయా మేము నీ సన్నిధిలో గోజాడుతున్నది ఏదైనా ఖచ్చితంగా ఇస్తానని ఒక గొప్ప ధైర్యపరిచే మాటిచ్చినందుకు పొందడా తెలుస్తున్నాం తండ్రి ఇదిగో అబ్రహము నమ్మాడు నీతి మనుషులు మార్చబడ్డాడు చక్కటి కుమారుడు పొందుకున్నాడు ఆనాడు శిష్యులు పడవలో వెళుతున్నప్పుడు చేపలు వారు లేకపోయినప్పటి నీ మాట నమ్మారు వారు ఆశించిన వారు పొందుకోగలిగారు ఈరోజు మాకున్న కష్ట నష్ట బాధితులకు ఇబ్బంది నుంచి తప్పక మేము విడుదల పొందుకుంటాం నమ్ముతున్నాం ప్రభావ మా జీవితంలో కూడా గొప్ప వాగ్దాన్ని ఎవరిచి సహాయం దయచేసి ఇదంతా నీ కృపాక్షేమ నెమ్మది కాబోతుగారు దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నా శ్రేష్ఠ శ్రేష్టనామంలో కృతజ్ఞత వందనాలు తిరించుకుంటూ అడిగి వేడుకొని కొన్ని మా పర్యాపరణలోకి ఉన్న తండ్రి ఆమెన్